నా బిడ్డ నాకు మరో జన్మనిచ్చింది, నా బిడ్డ నా భార్య నా సర్వస్వం అంటూ బిడ్డ పుట్టిన తర్వాత అయితే ఎమోషనల్ అయిన మానస్. అయితే బుల్లితెర నటుడు మానస్ భార్య శ్రీజ అయితే 12 బిడ్డకు జన్మనిచ్చడం జరిగింది. అయితే మానస కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. బిగ్ బాస్ సీజన్ 5 కంటెస్టెంట్ అయిన మానస నాగులపల్లి కేవలం సీరియల్స్లో హీరోగా యాక్ట్ చేయడం మాత్రమే కాదు, బిగ్ బాస్ హౌస్లో కూడా వెళ్ళి తన పాపులారిటీని అలాగే మరింత పెంచుకుని మంచి గుర్తింపుని సంపాదించుకున్నాడు అభిమానుల దగ్గర. అలాగే నీతోని డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేస్తూ అలరిస్తూ వచ్చాడు. అయితే తను శ్రీజ అనే అమ్మాయిని ప్రేమించి పెద్దలు ఒప్పించి మరి అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడని మనందరికీ తెలిసిందే పెద్దల సమక్షంలో. అయితే వీళ్ళిద్దరికీ పెళ్ళయి ఏడాది కూడా తిరగకుండానే అభిమానులందరికీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అయితే మానస భార్య శ్రీజకి అయితే శ్రీమంతపు వేడుకలు కూడా ఘనంగా జరిపించారు. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే మానస భార్య శ్రీజ 12 బిడ్డకు త్వరలోనే జన్మని ఇవ్వబోతుంది అనుకునే లోపల 12 ఆడపిల్లకి జన్మనిచ్చినట్లుగా ఒక ఫోటోని అయితే షేర్ చేయడం జరిగింది సోషల్ మీడియాలో. అయితే వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ని చూసిన, వీడియోస్ చూసిన అభిమానులు అందరూ మానస శ్రీజలకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. అయితే పుట్టిన బిడ్డ కోసం అయితే మానసు ఎమోషనల్ అవుతూ, నాకు నా బిడ్డ నా భార్య నాకు సర్వస్వం, నాకు నా బిడ్డ పుట్టిన తర్వాత నాకు మరో జన్మనిచ్చింది అంటూ పుట్టిన బిడ్డ కోసం అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు మానసు.